అవును.
అంటే మీరు మీ మైండ్ సెట్ వల్ల మీరు అంత ఎదగడానికి మీరే ప్రయత్నించలేదేమో అని నాకు అనిపిస్తున్నది మీతో మాట్లాడిన దాని ప్రకారం.
అవును. మేబీ అనిపించవచ్చు అయితే అయ్యి ఉండొచ్చు, చెప్పచ్చు.
కదా? అంటే నార్మల్ గా ఎవరైనా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో రకంగా కింద మీద పడి అవస్థలు పడి వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని ఏదో రకంగా రైజ్ అయిపోవాలని అనుకుంటారు కదా.
అవును, ఉంటది. ఉంటది. ఉంటదండి. ఉంటారు.
అలాంటి ప్రయత్నం ఏది ఇప్పుడు మీది జరగలేదు కదా?
అంత ఎప్పుడు చేయలేదు, జరగలేదు, జరగలేదు.
అదేలేండి, మీరు ఇందాక చెప్పారు కదా, మీరు you're financially well to do person.
అవును, అవును. దాని గురించి అని కాదు, అంటే డబ్బుల గురించి అని కాదు, అవును.
In general గా. కానీ డబ్బు ఉందని కాదండి, that also plays a vital role కదా.
మెయిన్ అదని కాదు, బట్ ఏంటంటే జర్నీ జరుగుతుంది కదా, వస్తున్నాయి కదా, చేస్తున్నాం కదా అన్న ఫీలింగ్ లోనే వెళ్తామే కానండి. మీరు అన్నట్టు నిజమే, చాలా విగరస్ గానే ట్రై చేస్తారు, పట్టుకోవాలి, ఏదో ఒకటి చేయాలని సాధించాలి అనుకుంటారు. మనకు కావాల్సినవన్నీ నేర్చుకున్నాం, వచ్చినప్పుడు హ్యాపీగా చేద్దాం అన్న ఇదిలోనే వెళ్ళాం కానండి. అంత విగరస్ గా నేను మీరు అన్నట్టు కరెక్టే ఉంటే మరి మేబీ ఉండేదేమో చెప్పలేమండి.
అదేలేండి, ఏమో ఇంకోలా ఉండేదేమో అదేలేండి. మీ మీ అంటే మీ మీ అవగాహన మేరకి మీ కెరీర్ లో మీ అదృష్టం పాళ్ళెంత, దురదృష్టం పాళ్ళెంత అంటే ఏం చెప్తారు సార్?
బేసిక్గా నిజంగా ఇండస్ట్రీలో అదృష్టమే ఎక్కువ ఉండాలండి, ఉండాలి. ఉంటేనే చాలా మంది పెద్ద సీనియర్లు కూడా చెప్తారు, ఎంత టాలెంట్ ఉన్నా సరే అదృష్టం ఉండాలంటారు. అది ఉంటే మరి డెఫినెట్గా ఎవరు ఆపలేరు. అది నాకు తక్కువేమో అనిపించిందేమో, నాకు తక్కువ అయిందేమో అనుకుంటున్నాను నేను. లేకపోతే నేను ఇంకా మరి ఎక్కడికి వెళ్ళి ఉండేమో మరి చెప్పలేము అది.
అదేలేండి, అదే.
మీకు అసలు మీ ముందు ఎంత మీకు తెలియని విషయాలు ఏమని చెప్పండి. మీరు ఇండస్ట్రీలో కాచి వడబోసారు, ఎన్నో చూశారు, ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఎన్నో చూశారు.
<laughs> మన రాఘవేంద్ర గారు కూడా అంటున్నారు, నువ్వెన్ని చూసుంటావురా అసలు.
మరి మీరు ఇంకా మమ్మల్ని అడగటం ఏంటి, మీకు తెలియదు ఏముంది.
అంటే ఇందులో సార్ ఒకటే, ఎవరి మాకెంత మేము చూసి లోతుపాతులు అన్ని తెలిసి అడుగడుగునా అన్ని మాకు విషయాలు తెలిసినా ప్రతి మనిషి జీవితం ఒక అంతఃపురం అండి.
అవును,
ఒక జీవితం ఒక అంతఃపురం. అది లోపల ఏం జరుగుతున్నది అంతఃపుర రహస్యం అంటారు చూడండి, బయటికి తెలియదు.
అవును. బయటికి తెలియదు, ఎవరికి తెలియదు.
మనం రోజు చూస్తూనే ఉంటాం, ఓహో అనుకుంటాం, బట్ వెనకాతలు ఇంకేదో జరుగుతుంది.
అవును అవునవును అవును, కరెక్ట్.
You understand?
Correct.
అలాగే ఏంటంటే ఇప్పుడు మీలా ఇప్పుడు శ్రీకాంత్ గాని, శ్రీకాంత్ ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే రాశా ఆంధ్రజ్యోతిలో.
అదే అదే.
ఫస్ట్ ఇంటర్వ్యూ ఆఫీస్కి పిలిచి మరీ కూర్చోబెట్టి రాయించారు శ్రీకాంత్.
అదే అదే.
సరే, అప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ కంటిన్యూ అవుతున్నది, అది వేరే విషయం అనుకోండి.
అవును. అవును.
అందరినీ చూశాను నేను. ఇప్పుడు మీరు బ్రహ్మాజీ, మీరు ఆల్మోస్ట్ ఒకలా కనిపిస్తారు నాకు.
అవును. అవును. <chuckles>
ఆయన కొన్ని సినిమాలు హీరోగా చేశాడు, తర్వాత మామూలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా టర్న్ అయిపోయాడు.
అవును, చేశాను. అవును. అవును.
మీ బ్యాచ్ లో మీకు మీరు ఆలోచించుకుంటే who is more talented అండి మీ బ్యాచ్ లో మీరు చెప్పాలంటే?
టాలెంటెడ్ అంటే ఇప్పుడు మీరు చూసి ఈ సినిమా చూసి భలే చేసావు చిట్టి అన్నారు.
అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏంటంటే ఆపర్చునిటీ డైరెక్టర్ ఇచ్చినప్పుడు మనకు బయటకు వస్తుంది చేయించడానికి, ఆయన చేయించడానికి, మనం చేయటానికి.
అసలు నేను నిజంగా అతను ఎవరు మన పోకూరి బాబురావు గారు అన్నట్టు మీరు కామెడీ చేస్తుంటే నేను చాలా ఆశ్చర్యపోయాను.
అవును అవును. అవును.
ఎందుకంటే ప్రతి సెట్లోని మీరు ఎప్పుడు అలా సీరియస్గా అలాగా సాఫ్ట్గా అలా వెళ్ళిపోతున్న మనిషి ఆ లెక్కలు చూసుకోవాలి గట్టని అంటుంటే అసలు ఏం పేలిందిరా ఈ క్యారెక్టర్, అసలు నేను షాక్ అనమాట.
<laughs> అవునవును. థియేటర్లో చాలా రెస్పాన్స్ వచ్చిందండి, చాలా బాగా పేలింది. చిన్నదే ఒక గెట్ టుగెదర్ లాగా పెడితే వెంకటేష్ బాబు గారింటికి నేను షూటింగ్ లేట్గా అయ్యి వెళ్ళానండి. టైం ఎంత అన్నారు. సార్ 9, 8:45 కదా రమ్మంది. ఆ సినిమాలో ఉంటుందండి ఆ జోకు. అలాగే వంశీ బోయిడిపల్లి గారు, ఏమంటే చిట్టి గారు లెక్కలు చూస్తే లేట్ అయిందా అన్నారు. గుళ్ళు నవ్వారు జనం అన్నారు. అలా ఉన్న 4 డేలైనా అనిల్ గారు దాన్ని అలా క్రియేట్ చేసి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఏం వద్దు, ఏం యాక్ట్ చేయొద్దు, సీరియస్గా డైలాగ్ చెప్పండి చాలు సార్. మరి అదే థియేటర్లో అంతా పేలిందంటే మరి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును, అంటే అందులో అఫ్ కోర్స్ ఏ సినిమాలో ఏ బ్లాక్ వేస్ట్ బ్లాక్ అన్నది లేదండి, ప్రతి బ్లాక్ ఎంటర్టైన్మెంట్ ని కాంట్రిబ్యూట్ చేసింది. అందులో మీరు అల్లుళ్ళు, అసలు ఆ గొడవ అదంతా మీ ఇద్దరిది, అసలు ఆ క్యారెక్టర్ మీకు ఎలా వచ్చింది నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. ఎందుకంటే ఫస్ట్ అది ఆ కామెడీ టైమింగ్ ఉన్న యాక్టర్ చేయాల్సిన క్యారెక్టర్ అబ్సల్యూట్లీ.
నిజంగానే 100%. అవును, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు వస్తుంది. డైరెక్టర్ గారు ఎవరన్నా పిలిచి ఫోటో సెక్షన్ ఉంది రమ్మను అలానంటే వెళ్ళి ఫోటోలు తీసిన తర్వాత చిట్టి గారు బ్రహ్మాండంగా ఉంటుంది మీకెందుకు అనయ్య మీరు చేస్తున్నారు. ఓకేలే కో బ్రదర్ అన్నారు కదా, ఏదో ఒకటి ఉంటుందిలే ఫ్యామిలీలో అనుకున్నానండి. అక్కడికి వెళ్ళినది కామెడీ ఇవన్నీ ఉంటాయి నాకు తెలియదు.
అవునా?
ఎలాగనే రండి మీరు వెంకటేష్ గారిని ఆట పట్టిస్తూ ఉంటారు చూడండి, ఇట్లా చేయండి అట్లా ఆయన యాక్ట్ చేసి చూపిస్తాడు. మంచి నటుడు, అనిల్ గారిలో
మంచి నటుడు ఈ మాట రవితేజ గారు చెప్పాడు స్టేజ్ మీద, ఇది రాజా the great కి ప్రతిదీ నాకు చేసి చూపించాడు అనిల్, మంచి యాక్టర్ అనిల్ అని.
నటుడు అండి. చేసి చూపించేవాళ్ళండి. చేసి ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పండి నేను. అనుకుంటే 10% కాపీ కొడితే చాలండి. మనకి అంతకుముందు చేసిన సినిమాల ఎక్స్పీరియన్స్ 10% ఆయన చేసిన దాంట్లో 10% కాపీ కొడితే చాలండి, సూపర్ అండి అని. మనం ఎంత 10% కాపీ కొడితేనే, మరి ఇంకా ఫుల్ ఎఫర్ట్ పడితే ఇంకా ఎట్లా ఉంటుంది అంత నటుడు ఉన్నాడు ఆయనలో.
మరి.
ఆయన యాక్ట్ చేసి చూపించాడండి. సార్ చేయండి సార్ డైరెక్టర్ గారు ఒకసారి ఇది ఇట్లా చేయండి అని అంటే చాలు. అదే అక్కడ బ్రహ్మాండం పేలిందండి.
అయ్యో మామూలు కాదు అసలు, మీరు లెక్కలు చూసుకోవడం అనగానే జనాలు
మీరు ఆ రోజు నా ఫంక్షన్ లో కలిసి సడన్ గా చిట్టి భలే క్యారెక్టర్ చేసావు బ్రహ్మాండంగా పేలింది అనగానే నేను షాక్. నేను అప్పుడు చూడలే సినిమా అండి, అప్పుడు చూడలే.
అవునా,
ఏంటి నాగేంద్ర గారు ఇట్లా అంటున్నారు, నిజం అండి. నీకెందుకు నిజం, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, నువ్వు వస్తున్నావు అనగానే నేను షాకు. మీ ఇదైన వాళ్ళు ఇట్లా పిలిచి ఇంటర్వ్యూ అన్నంటే ఆ సినిమాలో నిజంగా థియేటర్లోకి వెళ్ళి చూడాలి. తర్వాత అనుకోకుండా మన శ్రీకాంత్ గారి ఇంట్లో హోమ్ థియేటర్లో చూసాం, అప్పటికే బ్రహ్మాండంగా ఉందండి.
అవును, శ్రీకాంత్ ఏమన్నాడు మీ క్యారెక్టర్ చూసి?
నవ్వుకున్నారండి, అందరు నవ్వుకున్నారు.
ఎందుకంటే సాధారణంగా అలాంటి క్యారెక్టర్లు మన ఇందాక అనుకున్నట్టుగా కామెడీ యాక్టర్స్ వైపు వెళ్ళిపోతాయి.
అది 100%, 100%.
కానీ మీకు మీ చేత చేయించడం, మీకు అది దాని ఇంపాక్ట్ ఇప్పుడు మీ ప్రెసెంట్ ప్రాస్పెక్ట్స్ మీద ఏమైనా కనిపించిందండి?
ప్రజెంట్ ఏంటండి, నాకు తెలిసిన వాళ్ళు ఒక 7-8 మంది వరకు మెసేజ్లు పెట్టారండి. సినిమా చూసాం, ఈ క్యారెక్టర్ భలే ఉంది, ఎరగదీసాం, అంత చేశానా అని నాకే డౌట్. నిజంగా అండి అద్దరిపోయిందండి. మా పిల్లలు నమ్మట్లేదు, మా ఫ్రెండ్ ఆయన అంటే అని ఒక ఆయన బాగా ఫ్రెండ్ అండి, ఆయన పెట్టాడు. ఒకసారి వీడియో కాల్ చేసి మా పిల్లలతో మాట్లాడండి సార్, మా ఫ్రెండ్ అని చెప్పని అంటున్నాడు. అట్లా ఇంకొక అతను మన తిరుపతి ద్వారకా తిరుమల ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ మెసేజ్ పెట్టి, ఇంకొక అతను నాకు ఫ్రెండ్, ఇంకొక ఆయన బెంగళూరులో వాళ్ళ మెసేజ్ పెట్టండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.